September పద్నాలుగవ తారీఖు ఆదివారం రోజున కుంభరాశి వారికి ఒక edhuru debba అయితే తగలబోతూ ఉంది. అయితే సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖు ఆదివారం రోజున కుంభరాశి వారికి ఎలాంటి edhuru debba అనేది తగలబోతూ ఉంది, కుంభరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట రెండు మూడు పాదాలు, శతభిషం రెండు మూడు పాదాలు, పూర్వభద్ర రెండవ పాదంలో జన్మించిన వ్యక్తుల్ని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి, అసలు వీరికి ఏ రకమైనటువంటి విధంగా కలిసి రాబోతూ ఉంది, ఏ వ్యక్తి వీరికి ఎదురు దెబ్బను కొట్టబోతూ ఉన్నారో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే సహజంగా కుంభరాశికి అధిపతి శనిదేవుడు. చాలామంది శనిదేవుడు అనగానే భయపడుతూ ఉంటారు. అంటే శనిదేవుడు వారికి ఎప్పుడూ కూడా మేలు చేయరు అని, శనిదేవుడు ఎప్పుడూ కీడుని తలపెడుతూ ఉంటారని వారి యొక్క అంటే భావన. వ్యక్తిగతంగా వారు అలా అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి అలా కాదు. ఈ రాశి ఈ రాశిల్లో అంటే కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల గుణగణాలు కావచ్చు, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కావచ్చు, చాలా మంచి వ్యక్తులు, చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. అలానే వీరికి ఓర్పు సహనం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. చాలా ఎక్కువగా ఓర్పు సహనం అనేది ఉండి వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తూ ఉంటారు. వీరికి జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా సరే ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అలానే వీరు దేనికి కూడా భయపడరు. అంటే ఏదైనా ఒక సమస్య వచ్చినా ఏదైనా సరే ఖచ్చితంగా కూడా దానిని లైట్ తీసుకుంటారు తప్ప, అలానే ధైర్యంగా ఎదుర్కొంటారే తప్ప భయపడరు.
ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ధైర్యవంతులు. శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ఒక్కసారి కలిగితే ఇక వారి జన్మ అనేది ధన్యమైపోతుంది. అలా ఈ రాశి వారికి శనిదేవుని అనుగ్రహం ఎప్పుడు ఎలా కలుగుతుందో ఎవ్వరికీ తెలియదు. ఈ శనిదేవుని యొక్క అనుగ్రహంతో వీరికి అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. కానీ చాలామంది అది తెలియక చాలా భయపడుతూ ఉంటారు. కానీ నిజానికి భయపడవలసిన అవసరమైతే లేదు. శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి ఎప్పుడు కలిగినా వారు ఖచ్చితంగా కూడా అదృష్టవంతులుగా మారిపోతారు. అలానే వారికి కావలసినంత ఐశ్వర్యం కూడా వస్తుంది. వారి చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోయి వారికి అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఈ యొక్క రాశి అంటే కుంభరాశి వారికి అనుకోకుండా ఎదురయ్యేటటువంటి అదృష్టం అని కూడా చెప్పుకోవచ్చు. అనుకోకుండా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి అదృష్టం అయితే ఎప్పుడు ఎదురవుతుందో తెలియదు. వీరికి ఉండే అదృష్టం అనేది ఏ రకంగానైనా కలగవచ్చు. అలానే వీరి చుట్టూ ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయం అయితే వీరికి పూర్తి అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఈ సమయం అయితే అనుకూలమైనటువంటి పరిస్థితులను వీరికి ఇవ్వబోతూ ఉంది. అయితే ఈ రాశి వారికి ముఖ్యంగా అయితే ఒక వ్యక్తి ఎదురు దెబ్బను కొట్టబోతూ ఉన్నారు. అంటే ఈ రాశిలో కుంభరాశిలో జన్మించిన వ్యక్తికి ఒక ఎదురు దెబ్బ తగలబోతూ ఉంది. ఏ విధంగా అంటే వీరు ఒకటి అనుకుంటే వీరికి ఇంకొకటి జరగటం కానీ, అలానే వీరు ఏదో అనుకుంటే వీరికి ఇంకేదో జరగటం కానీ, ఈ కుంభరాశి వారికి ఎంతో నమ్మినటువంటి వ్యక్తులు ఎదురుగా దెబ్బ కొట్టటం. ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అంటే చాలా మంచి ప్రయత్నాన్ని ఇస్తూ ఉంటారు. అంటే ఒకసారి ఫెయిల్ అయిపోయారు కదా అని చెప్పి అలానే ఉండిపోరు. వీరు మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉంటారు. ఏ విధంగా సమస్యలు వచ్చినా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరికి ధైర్య సాహసాలు అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. సాహసోపేతమైనటువంటి పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలానే వీరికి ఖచ్చితంగా కూడా సాహసం అనేది ఎక్కువగా ఉంటుంది. అనుకోకుండానే వీరికి అదృష్టం ఏదో ఒక రకంగా కలిసి వస్తూనే ఉంటుంది. అలానే అనుకోకుండా మంచి పనులు కూడా జరుగుతూ ఉంటాయి. కానీ మీకు జరిగే మంచిని చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు ఎంతోమంది. అలాంటి వ్యక్తుల కారణంగా మీరు కొన్ని ఎదురు దెబ్బలను తినవలసి ఉంటుంది. మీరు ఎంతగానో నమ్మి వారికి ఖచ్చితంగా మంచి అంటే ఎంతైతే నమ్మకాన్ని పెట్టుకున్నారో
ఆ నమ్మకాన్ని ఈ సమయంలో మీరైతే ఖచ్చితంగా కూడా, అంటే కొంతమంది మీరు ఎవరిపైనైతే నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకం అయితే కొంతమంది ఖచ్చితంగా కోల్పోతూ ఉంటారు. అంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉన్నారో ఆ వ్యక్తి వల్లే మీరు ఎదురు దెబ్బలు అనేవి తినవలసి రావచ్చు.
వారికి అన్నీ కూడా అనుకూలంగా ఉండే పరిస్థితులు అయితే ఏర్పడుతూ ఉన్నాయి. వారి చుట్టూ ఉండే కొన్ని రకాల సమస్యలు ఈ కుంభరాశి వారికి ఎవరి ఎవరి వల్ల ఎదురు దెబ్బలు అంటే సొంత వ్యక్తుల వల్లే ఎదురు దెబ్బలు ఎక్కువగా తగులుతూ ఉంటాయి. ఎవరైతే బ్లడ్ రిలేషన్ ఉంటుందో ఆ బ్లడ్ రిలేషన్ కారణంగానే చాలా అయితే ఎదురు దెబ్బలు వీరికి తగులుతూ ఉంటాయి. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో ఉండేటటువంటి కొంతమందితో, అంటే మీరు ఫ్రెండ్షిప్ చేస్తున్న కొంతమందితో, లేదా మీరు బ్లడ్ రిలేషన్లో ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నారో అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. అప్పుడు మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థిక పరంగా ఉండే కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఎదుర్కొంటున్న సమస్యల నుండి విముక్తిని పొందుతారు. ఆర్థికంగా మీకు బాగా కలిసి వచ్చే రోజులు అతి దగ్గరలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అనుకోని అదృష్టాలు కూడా కలిసి వస్తాయి. కానీ సొంత వ్యక్తులను, బంధువర్గాల వారిని నమ్మకుండా ఉండండి. అలాంటి వారిని నమ్మటం వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి అలాంటి వ్యక్తులను నమ్మకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఎదురు దెబ్బలు ఎలా తగులుతాయంటే, వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్మి చాలా అంటే చాలా నమ్మి ఉంటారో ఆ వ్యక్తుల వల్ల వీరికి సమస్యలు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. కుంభరాశి అంటే రాశిలో చాలా వరకు కూడా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మంచి వ్యక్తిత్వం అనేది ఉంటుంది. చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వం. ఏదైనా పనిని చేసినా సరే వీరు చాలా అద్భుతంగా చేయాలి అని అనుకుంటూ ఉంటారు. చాలా అద్భుతంగా పనిని చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా సరే చాలా అద్భుతంగా చేస్తారు. అలానే వీరు ఏది అనుకున్నా సరే అది ఖచ్చితంగా కూడా నెరవేరే అంతవరకు కష్టపడుతూనే ఉంటారు. కుంభరాశి వారు తెలివితేటలు కలిగిన వ్యక్తులు, ధైర్యం కలిగినటువంటి వ్యక్తులు. ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం రెండూ కూడా ఉంటాయి. అలానే వీరికి ధైర్యం అనేది ఎంత ఎక్కువగా ఉంటుంది అంటే, వీరు ఒక్కసారి అంటే ఏ దేనికి కూడా తప్పు చేయకుండా దేనికి కూడా భయపడరు. ఒక్కసారి డిసైడ్ అయ్యారు అంటే ఖచ్చితంగా అది ఎలాంటి కష్టాన్ని ఇచ్చినా, ఎంత కష్టమైనా సరే అందులో తప్పకుండా కూడా మంచి ఫలితాన్ని పొందే వరకు కష్టపడుతూనే ఉంటారు. అలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా ఈ సమయంలో జాగ్రత్త అనేది అవసరం.
ఎందుకంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో ఆ వ్యక్తుల వల్ల నమ్మి మోసపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉంటే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి September పద్నాలుగవ తారీఖు ఆదివారం రోజున ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో, అలానే ఏ వ్యక్తి వల్ల అంటే వీరికి ఏ వ్యక్తి వల్ల ఎదురు దెబ్బ తగులుతుందో అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.